హాయ్ హలో అందరికీ, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇదేంటంటే వరలక్ష్మి వ్రతం. ఈసారి నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను మీతో షేర్ చేసుకుంటాను. సో నాకైతే ఇది మ్యారేజ్ అయిన తర్వాత సెకండ్ వరలక్ష్మి వ్రతం. సో నేను ఎలా చేసుకుంటాను, కలశం పెట్టుకుంటానా లేదా, అండ్ ఈసారి ఎలా చేసుకున్నాను, అండ్ that ఒకదాన్నే చేశాను చేశాను అంటే ఎలాంటి సపోర్ట్ లేకుండా. ఎప్పుడైనా దేనికైనా మా హస్బెండ్ సపోర్ట్ చేస్తాడు, కానీ ఈసారి ఆఫీస్కి కంపల్సరీ వెళ్ళాల్సిందే. సో ఇంకా ఒక్కదాన్నే బాబుని కూడా స్కూల్కి పంపించేసాను హాఫ్ డే. ఎందుకంటే ఇంకా పిల్లలు ఉంటే ఇలాంటప్పుడు పనులు అంత ఈజీగా అవ్వవు కదా. దట్టు వరలక్ష్మి వ్రతం అంటే ఎన్ని పనులు ఉంటాయో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదా. సో ఇంకా మార్నింగ్ మార్నింగే వాళ్ళైతే వెళ్ళిపోయారు. నేను వాళ్ళు వెళ్ళేలోపే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి ఇంకా ఫ్రెష్ అప్ అంతా అయిపోయి వాళ్ళనైతే కం పంపించేసిన తర్వాతే నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. నేను ముందు రోజే శారీ డ్రేపింగ్ కానీ వెనకాల బ్యాక్ డ్రాప్ కానీ అదంతా పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇంకా మార్నింగ్ అంతా హడావిడిగా ఉంటుంది, వీళ్ళని కూడా పంపించేసాలి అని చెప్పేసి. So but honestly first time నేను ఒకదాన్ని చేసుకున్నాను కాబట్టి, కానీ ఇలాంటివి ఎవరు సపోర్ట్ లేకుండా చేసుకోవడం అంటే కొంచెం కష్టమే. ఎందుకంటే చాలా చాలా ప్రసాదాలు చేయడము, మనకి పనులు కూడా ఎక్కువ ఉంటాయి కదా. సో కానీ ఈసారి నాకైతే చాలా చాలా మంచిగా జరిగింది అనిపించింది నాకు. ఎలా అవుతుందో అనుకున్నాను, ఎందుకంటే టూ మంత్స్ నుంచి నేను అసలు ఇన్యాక్టివ్గా ఉన్నాను నేను యూట్యూబ్లో కూడా మెనీ రీజన్స్ వల్ల. సో ఫైనలీ ఎలా అసలు చేసుకుంటానా లేదా అని కూడా అనుకున్నాను. బట్ ఆ అమ్మవారి దయ వల్ల నేను చాలా బాగా చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఇంకా ప్రసాదాలు అయితే రెడీ చేశాను. ప్రసాదాలు అయితే నేను ఈసారి ఎక్కువ రకాలైతే చేయలేదు, ఓన్లీ త్రీ టైప్స్ చేశాను. ముందు రోజు అయితే శనగ నానబెట్టేశాను, ఇంకా రవ్వ కేసరి గారెలా చేశాను, ఇంకా త్రీ టైప్స్ చేశాను. ఇంకా ఫ్రూట్స్ ఎలాగో ఉంటాయి. సో అవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ అవి వడలు వేసుకుంటూ నేను ఇక్కడ వచ్చి డెకరేషన్ అదంతా సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈలోపే మధ్యాహ్నానికి లంచ్ ప్రిపరేషన్ కూడా ఉండాలి కదా, మా ఆయన వచ్చేస్తాడు, ఇంకా బాబు కూడా వచ్చేస్తాడు కాబట్టి నేను ఇంకా పప్పు ఆలు ఫ్రై చేసేసి రైస్ కూడా పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా లాస్ట్ ఐటెం రవ్వ కేసరి, ఇది కూడా చేసేసి పక్కన పెట్టేసి ఇంక అప్పుడు రెడీ అవుదామని అయితే స్టార్ట్ చేశాను. సో నేను ఇంకా మొత్తం అంతా ఇక్కడ పెట్టేసుకొని నేను రెడీ అవడానికి అయితే వెళ్ళిపోయాను. నేను ఎగ్జాక్ట్లీ రెడీ అయ్యి వచ్చి పూజ జస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మా బాబు కూడా వచ్చేసాడు, చూసారు కదా, వాడు కూడా పూజ చేస్తానన్నాడు. ఇంకా కూర్చోమన్నాను. ఎంతైనా ఒక్కరం చేసుకోవడం కంటే ఇలా పిల్లలు పక్కన ఉండి ఇంకా మన హస్బెండ్ పక్కన ఉంటే అది వేరే ఉంటుంది కదా. సో పూజ కంప్లీట్ వీడియో అయితే నేనేం పెట్టలేదు. సో ఇవి కూడా చిన్న చిన్న క్లిప్స్ పెట్టాను అంతే. సో అమ్మవారికి చీర పెట్టేసుకొని, సో మాకైతే కలశం లేదు కాబట్టి నేను ఫోటోతోనే చేశాను. నాకు వరలక్ష్మి వ్రతం అంటే అసలు వన్ మంత్ ముందు నుండే చాలా చాలా అసలు ప్లాన్ చేసుకుంటాను. బట్ ఈసారి అయితే ఎక్కువ ఏమీ చేయలేదు, కానీ చేయనప్పుడే బాగా అవుతాయి అంటారు కదా, చాలా చాలా బాగా జరిగింది పూజ అయితే.
ఇంకా అనుకోకుండా అమ్మవారి శారీ కలర్ కానీ నా బ్లౌజ్ కానీ సేమ్ సేమ్ మ్యాచింగ్ అయిపోయాయి. అది నేను ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు అబ్జర్వ్ చేసా. సో అలా మొత్తానికైతే పూజ మాత్రం చాలా చాలా బాగా జరిగింది. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు కదా పూజనైతే. కలసం ఉన్న వాళ్ళు కలసంతో చేస్తారు, లేని వాళ్ళైతే ఇలా ఫోటో పెట్టి చేస్తూ ఉంటారు. ఇంకా పూజ స్టార్ట్ అవ్వకముందే అన్నీ తెచ్చి పక్కన పెట్టుకున్నాను నేనైతే. ఇంకెందుకంటే ఇంకా మనం ఊరికే లేచి వెళ్ళి తెచ్చుకోవాలన్నా కూడా పూజ మధ్యలో మనకి డిస్టర్బెన్స్లా ఉంటుంది కదా. సో అలా అన్నీ తెచ్చి దగ్గర పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం ఈజీగా అండ్ ఊరికే లేచి అలా డిస్టర్బ్ అవ్వడం కూడా ఉండదు. సో మొత్తానికైతే పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా బాబుని అలా పడుకోబెట్టేసి నేను ఇంకా తాంబూలాలకు అలా వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను. మళ్ళీ వచ్చేసి ఇంకా ఇంట్లో మనం ఈవినింగ్ మళ్ళీ ఒకసారి అగరబత్తీలు అవి ఇవి హారతి కూడా ఇచ్చి ఇచ్చేస్తుంటాం కదా. సో అలా పెట్టేసుకొని సిక్స్ తర్వాత మళ్ళీ తాంబూలానికి ఎలాగో వస్తారు కాబట్టి అప్పుడు కూడా మనం ఒక్కసారి ఇలా హారతి కూడా ఇచ్చేసుకొని నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ముందే. సో ఈసారి నేను కూడా చాలామంది ఇంటికి వెళ్ళాను. ఎందుకు నిజానికి అలా వెళ్ళడం వల్ల కూడా మనకి చాలా చాలా ఇంకా తెలుస్తుంటాయని అయితే నాకు ఈసారి బాగా అనిపించింది. ఇంకా మెయిన్గా ఏంటంటే ఇక్కడ తమిళ్ కన్నడ వాళ్ళందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎలా చేసుకుంటారో కూడా చూడడం నాకు ఒక ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పొచ్చు అండ్ ఒక మంచి మెమరీ కూడా. అండ్ తాంబూలాన్ని కూడా పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. నిజానికి స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి అంటే first year to second year వరకు నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అనిపించింది. కానీ ఇంకా మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఏదైనా కూడా కొంచెం లేట్గా కానీ కొంచెం క్లియర్గా ఉండాలని చెప్పేసి మెల్లిగా అయినా సరే కానీ మంచిగా చేయాలని అనుకుంటాను నేనైతే. సో అలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ చేసేసి నేను ఇంకా అలా తాంబూలానికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ మా అపార్ట్మెంట్లో ఉన్న చాలా వరకు వెళ్ళాను, కానీ నేను ఎక్కువ వీడియోస్ తీసుకోలేదు. దాంట్లో ఓన్లీ టూ ఇంట్లో వాళ్ళవైతే తీసుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో డెకరేషన్. అండ్ అమ్మవారు అందరూ ఇంట్లో కూడా చాలా అంటే చాలా కలగా అనిపించారు నాకైతే. ఇంకా ఫైనల్గా నేను ఇంకా తాంబూలం వీడియోస్ అవి ఏమీ తీసుకోలేదు, కానీ ఈసారి అయితే నాకు చాలా చాలా బాగా అనిపించింది. ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ నాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని అనుకుంటున్నాను. సో మొత్తం పూజ అంతా కంప్లీట్ అయ్యి తాంబూలాలు అలా ఇచ్చేసి morning early morning to night పడుకునేంత వరకు కూడా కొద్దిగా కూడా అలసిపోయినట్టు అనిపించలేదు. అదే అంటారేమో ఇంకా అంత బాగా అనిపించింది. అండ్ ఈసారి శారీ డ్రేపింగ్ కూడా లాస్ట్ టైం బ్లౌజ్ పీస్తో చేశాను, కానీ ఈసారి శారీతో చేశాను. సో చాలా బాగా అనిపించింది అసలు చూస్తుంటే, చాలా అంటే చాలా అంటే డైరెక్ట్గా చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు ఇంకా నేను అమ్మవారిని కదిలించాలి. మేము మాకైతే కలశం లేదు, సో నేను ఫోటోతోనే చేసుకుంటాను.
ఇంకా నెక్స్ట్ డే ఇలా నేను దీపం అది పెట్టేసుకొని అమ్మవారిని కదిలించేసి, ఇంకా మనకు అమ్మవారిని అలా కదిలించాలి రెడీ చేసినంత ఈజీగా అయితే ఇది అనిపించదు, బట్ తప్పదు కదా. సో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to my channel.